అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 34వ భాగము. రచయిత వేదస్విని గారు. తనకి ధైర్యం చెప్పు, తొందరగా తనని కంట్రోల్ చెయ్యు, నేను బయటికి వెళ్తాను అని చెప్పి నిరంజన్ బయటికి వెళ్ళిపోతాడు. వీర్ మనస్విని చూస్తూ కామ్ డౌన్ now అమ్ము, ఏం కాలేదు, నేను నీ దగ్గరే ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను, నువ్వు భయపడకు అంటూ మనస్విని ఓదారుస్తూ ఉన్నాడు. కానీ వీరు తన మనసులో అమ్ము ఏంటి తాతయ్య నానమ్మని ఎవరో చంపేశారని చెప్తుంది, వాళ్లే తనని కూడా ఎత్తుకెళ్లారని చెప్తుంది, అంటే అమ్ము గతంతో నాకు కూడా సంబంధం ఉందా, అంటే తాతయ్య నానమ్మలది నార్మల్ ఫైర్ యాక్సిడెంట్ కాదన్నమాట, అంటే వాళ్ళ చావుకు అమ్ము ఈ పరిస్థితికి కారణమైన వాళ్ళు ఒక్కరేనా, వెంటనే ఈ విషయం గురించి తెలుసుకోవాలి అని అనుకుంటాడు విరాన్స్ చక్రవర్తి. అలా కొద్దిసేపటికి మనసుని పూర్తిగా స్పృహలోకి వచ్చి విరాన్స్ని చూస్తూ, ప్లీజ్ మిస్టర్ వీర్, నన్ను ఇంటికి తీసుకువెళ్ళండి, నాకు అంతా పిచ్చి పట్టేలా ఉంది, నేను ఇక్కడ ఉండను అని అంటుంది. విరాన్ష్ బాధగా, వెళ్ళిపోదాం మేడం, నేను ఇప్పుడే డాక్టర్ గారితో మాట్లాడి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేస్తాను, అంతవరకు మీరు ఓపిక పట్టండి అని అంటాడు. తర్వాత వీర్ నిత్యాన్ని మహాలక్ష్మి గారిని లోపలికి పంపించి మనస్విని దగ్గర వాళ్ళని ఉండమని చెప్పి వీర్ అమ్ము మానసిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలని నిరంజన్తో మాట్లాడాలని నిరంజన్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. కానీ మనస్విని మాటలు విన్న విరాన్ష్కి అనేక సందేహాలు మనసులో కలుగుతూ ఉంటాయి. కానీ ముందుగా మనస్విని హెల్త్ కండిషన్ తనకి ముఖ్యం అని అనుకొని తర్వాత మిగతా విషయాల గురించి ఆలోచించవచ్చు అని అనుకుంటాడు వీర్. విరాన్ష్ చక్రవర్తి నిరంజన్ దగ్గరకు వెళ్తాడు. వీర్ని చూడగానే నిరంజన్, నాకు తెలుసు వీర్, నువ్వు అమ్ము గురించి తెలుసుకోవటానికి వస్తావని. నీకు చాలా విషయాలు చెప్పాలి. నేను ఊహించిన దానికన్నా అమ్ము పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. అమ్ము మానసికంగా చాలా సఫర్ అవుతుంది. మనస్విని పరిస్థితి చూసిన తర్వాత అమ్ము ఎవరో తెలియని నేనే ఇంతలా బాధపడుతుంటే అమ్ముని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన నీకు అమ్ముని అలా చూస్తే ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. కానీ ఏం చేస్తాం, విధిరాత అలా ఉంది అని అంటాడు డాక్టర్ నిరంజన్ చతుర్వేది. వీర్ కోపంగా, విధిరాత కాదురా, ఇది కావాలనే కొందరు తమ స్వార్థం కోసం నా అమ్ముకి విధించిన శిక్ష అని అంటాడు. నిరంజన్ కూడా, అవును విరాన్ష్, మీ తాతయ్య నానమ్మల డెత్ మనస్విని పైన జరిగిన ఇన్సిడెంట్కి ఏదో సంబంధం ఉంది అని అంటాడు. విరాన్ష్, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ పూర్తి విషయాలు అమ్ము చెప్పలేకపోయింది కదా అని అంటాడు. నిరంజన్ నిరుత్సాహంతో, అమ్ము ఆ టైంలో చాలా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయింది, బీపీ పల్స్ రేటు కూడా తగ్గిపోయాయి, తన హెల్త్ ఇష్యూస్ కూడా పెరిగిపోతాయి అని నేను మధ్యలోనే నా కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ను ఆపేశాను. మనసుని గతాన్ని మెల్లమెల్లగా బయటకు తేవాలి తప్ప మొత్తం విషయం తెలుసుకోవాలని ప్రయత్నిస్తే మనసుని ప్రాణానికే ప్రమాదం అంటాడు నిరంజన్ చతుర్వేద్. వీర్ కంగారు పడుతూ, అలా జరగటానికి వీల్లేదు, నా అమ్ము ఏం చెప్పకున్నా పర్వాలేదు, తను బాగుంటే చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను. ఇన్ని రోజులు ఈ విషయం ఏంటో తెలియక మనస్విని ఎందుకలా మారిపోయిందో తెలియక సైలెంట్గా ఊరుకున్నాను. కానీ ఇప్పుడు అమ్ముకి ఏం జరిగిందో తెలిసింది. అమ్ము ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళిందో తెలిసింది. ఇక అమ్ముని అన్ని బాధల నుండి, భయాల నుండి విముక్తురాలిని చేసి మళ్ళీ నార్మల్ జీవితం గడిపేలా చేస్తాను అని ఆవేశంగా అంటాడు వీర్. నిరంజన్ వీర్ భుజం మీద చెయ్యి వేసి, ఇప్పుడు ఆవేశంతో కాదు వీర్, ఆలోచనతో ముందుకు అడుగు వేయాలి. అమ్ముకి ఇప్పుడు కావాల్సింది ట్రీట్మెంట్ కాదు, ఇప్పుడు అమ్ముకి నీ అవసరం చాలా ఉంది అని అంటాడు. అప్పుడు విరాన్స్ చక్రవర్తి నిరంజన్ని, నువ్వు అమ్ముని చూసావు కదా, అమ్ము పరిస్థితి ఎలా ఉంది? తను తొందరలోనే నార్మల్ అయ్యే అవకాశం ఉంది కదా, తనని నేను అలా చూసి తట్టుకోలేకపోతున్నాను అంటూ ఎమోషనల్ అవుతాడు. నిరంజన్ వీర్తో, నువ్వలా ఎమోషనల్ అవటానికి కరెక్ట్ కాదు వీర్. అన్నీ తెలిసి కూడా ఎందుకు తొందరపడుతున్నావు? అంత తొందరగా ప్రాబ్లం సాల్వ్ అయ్యే విషయం కాదు కదా. 12 సంవత్సరాలుగా లేనిది ఒక్కసారి జరగాలనుకోవటం మూర్ఖత్వం అవుతుంది. కొంచెం ఓపికగా ఉండు. మనసుని పడే మానసిక వేదన చూస్తుంటే నేనే తట్టుకోలేకపోయాను. కానీ ఇందులో ఒక మంచి విషయం ఏంటంటే తను మనుషుల మీద, జీవితం మీద, మగవాళ్ళ మీద విరక్తి చెంది ద్వేషం పెంచుకొని ఉంది. కానీ ఒక్క నీ మీద ప్రేమ మాత్రం అలాగే ఉంది. తనను చూస్తుంటే నువ్వు అన్ని సంవత్సరాల నుండి తనకి దూరంగా లేవన్న బాధ కానీ కోపం కానీ ఇసుమంత కూడా కనిపించటం లేదు. తన ప్రేమ క్షణక్షణానికి నీ మీద పెరుగుతూనే ఉంది. మనస్విని మాట్లాడే ప్రతి మాటలో నీ మీద అంతులేని ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. నీకు అమ్ము మానసికంగా ఎంత దగ్గరగా అయ్యింది అంటే నువ్వు అమ్ముని విడిచి ఇన్ని సంవత్సరాలు ఉన్నావని చెప్తే ఎవరూ కూడా నమ్మరు. దీన్ని బట్టే తెలుస్తుంది అమ్ము నువ్వు లేని సమయంలో కూడా నిన్ను తలుచుకుంటూనే బ్రతుకుతుందని. ఇన్ని రోజులు నీ మాటల ద్వారా నేను నీకు అమ్ము మీద ఉన్న ప్రేమ ఎలా పెంచుకున్నావు అని అనుకున్నాను. కానీ అమ్ము ప్రేమను చూశాక నువ్వు అంత ప్రేమను అమ్ము మీద పెంచుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు అని అనిపిస్తుంది. అంతే కదా, చర్యకి ప్రతిచర్య జరగాలి. తిరిగి అంతే ప్రేమని నువ్వు అందించాలి కూడా అమ్ముకి. కానీ వీర్, నువ్వు నిజంగానే చాలా ఆలస్యం చేశావు నీ అమ్మును చేరుకోవటంలో. నువ్వు అమ్ము దగ్గరికి తొందరగా వచ్చి ఉంటే అమ్ము ఈ పాటికి అన్నీ మర్చిపోయి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ ఉండేది. కానీ ఏం చేస్తాం, ఇది ఎవరి చేతిలో లేని విషయం కదా అని అంటాడు డాక్టర్ నిరంజన్ చతుర్వేది. వీరాన్స్ చక్రవర్తి చాలా ఉద్వేగంగా, అమ్ము కోసం ఏదైనా చేస్తాను నిరంజన్, నా అమ్ముని నేను మళ్ళీ మునుపటి అమ్ములా చూడాలనుకుంటున్నాను అని అంటాడు. నిరంజన్ మాట్లాడుతూ, ఖచ్చితంగా అమ్ములో మార్పు వస్తుంది, ఖచ్చితంగా అమ్ములో మార్పు వస్తుంది, నాకు పూర్తి నమ్మకం ఉంది. అమ్ముకి ఇప్పుడు ట్రీట్మెంట్ నువ్వు చూపించే ప్రేమ మాత్రమే. నాకు తెలుసు నీ ప్రేమలో అమ్ము తన గతాన్ని కాదు కదా, వర్తమానాన్ని భవిష్యత్తును కూడా మర్చిపోతుంది. నీతో గడుపుతున్న ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. అలా జరగాలి అంటే అమ్ము సాధారణ అమ్మాయిలాగా అల్లరి చెయ్యాలి, కోపం చూపించాలి, నవ్వాలి, బయట ప్రపంచంతో మమేకం అవ్వాలి. అప్పుడు తను పూర్తిగా తన గతం నుండి బయటపడుతుంది. అమ్ము ముఖ్యంగా ఎవరి స్పర్శ తగిలినా తను చాలా భయపడిపోతూ కంగారు పడుతుంది. ముఖ్యంగా అమ్ము తన శరీరం గురించి అపోహ పడుతుంది. తన శరీరం మలినమైపోయిందని, చెడిపోయిందని తాను భావిస్తుంది. అలా ఆత్మాన్యూనత భావానికి లోనై తాను తప్పు చేసిందన్న భావానికి లోనవుతుంది. కానీ మలినం అనేది మనసుకు మాత్రమే, శరీరానికి ఉండదు అన్న విషయాన్ని అమ్ముకి తెలియజేయాలి. తన ప్రమేయం లేకుండా జరిగిన సంఘటనలో తన తప్పు లేదు. అందరిలాగే అమ్ము కూడా నార్మల్ జీవితం కొనసాగించే హక్కు, అర్హత తనకి ఉన్నాయని తను గట్టిగా నమ్మాలి. ఇలాంటి సంఘటనలు జరిగిన అమ్మాయిలు పెద్దల బలవంతం మీద పెళ్ళిళ్ళు చేసుకున్న సెక్సువల్ లైఫ్ని మాత్రం హ్యాపీగా లీడ్ చేయలేరు. తమ భర్తలు తమల్ని ముట్టుకోగానే చాలా భయపడిపోతూ ఉంటారు. దాంతో వాళ్ళు విషయాలు బయటకు చెప్పలేక, తమలో ఉంచుకోలేక జీవితాంతం ఒంటరిగా మిగిలిపోతూ ఉన్నారు. అమ్ము విషయంలో అలా జరగకుండా ఉండాలంటే వీర్ నువ్వే చనువు తీసుకోవాలి. అమ్ము శరీరానికి మనసుకి అయిన గాయాన్ని నువ్వే మాన్పాలి. ఆ శక్తి నీలో ఉందని నేను అనుకుంటున్నాను. అమ్ము లైఫ్లో జరిగిన సెక్సువల్ హెరాస్మెంట్ వల్ల కలిగిన భయం, బాధ పోగొట్టాలంటే అమ్ము మనస వాచ కర్మన పూర్తిగా నీకు దగ్గర కావాలి. అలా ప్రేమగా అమ్ములో సెక్సువల్ ఫీలింగ్స్ కలగాలి. నాకు తెలుసు అమ్ము నీ మీద పెంచుకున్న ప్రేమకి, నువ్వు చూపించే ప్రేమకి తనే స్వయంగా నీకు దగ్గరవుతుంది. నువ్వు కూడా ఇప్పటి వరకు నీ చిన్ననాటి అమ్ముగా కాకుండా చూపులతో మాటలతో అమ్ముని ఓదార్చడంతో మాత్రమే సరిపెట్టుకోకుండా ఓన్లీ ఫ్రెండ్గా, వెల్విషర్గానే ప్రేమని చూపకుండా ఒక అమ్మాయితో అబ్బాయి చూపించే ప్రేమ కూడా చూపించు. నీ స్పర్శ ద్వారా నీ అమ్ము శరీరంలో మార్పులు నార్మల్ అమ్మాయిలో ఉండే విధంగా సెక్సువల్ ఫీలింగ్స్ కలిగించు. ఒకటి గుర్తుపెట్టుకో విరాంశ్, అమ్ము మానసిక పరిస్థితిని మెరుగుపరచడానికి ట్రీట్మెంట్లో భాగంగా అని మనస్విని పూర్తిగా కోలుకున్న తర్వాతనే తనకి దగ్గర అవ్వాలని అనుకోకుండా మనస్ఫూర్తిగా నువ్వు తనకి దగ్గర అవ్వాలి. ఎందుకంటే నువ్వు ఎలాంటి భావనతో అయితే అమ్ముకి దగ్గర వెళ్తావో, అమ్ముని తాకుతావో అలాంటి భావనే అమ్ములో కలుగుతుంది. నువ్వు ప్రేమగా, ఆప్యాయంగా పేరెంట్స్ లాంటి ప్రేమను చూపిస్తే అమ్ము కూడా నీ మీద అలాగే ప్రేమను చూపిస్తుంది. కాబట్టి నీ ప్రేమని నీ స్పర్శ భాష ద్వారా చూపించు అమ్ముకి. ఎంత వీలైతే అంత మనస్ఫూర్తిగా నీ అమ్ముకి దగ్గరగా వెళ్ళు. మీ ఇద్దరి మధ్య ఉన్న దగ్గరతనమే అమ్ము మనసులో భయాలను, బాధను, తన గతాన్ని తానే స్వయంగా నీకు చెప్పేలా చేసుకో. అప్పుడే మనస్విని మనసులో ఉన్న భారం మొత్తం దిగిపోయి నీతో హ్యాపీగా లైఫ్ లీడ్స్ చేయగలుగుతుంది అని నేను చెప్పిన విషయాలు అర్థమయ్యాయా విరాంశ్? ఆ అని అంటాడు డాక్టర్ నిరంజన్ చతుర్వేది.
నిరంజన్ చెప్పిన మాటలతో వీర్ ఆలోచనలో పడి, నేను అమ్ముకి దగ్గర కావాలంటే మా పెళ్లి జరగాలి. కానీ అమ్ము నాకు దూరంగా ఉండాలనుకుంటుంది. నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం తనకి లేదు కదా అని అంటాడు. నిరంజన్ చిలిపిగా నవ్వుతూ, విరాంశ్ నువ్వు నిజంగానే లండన్లో పుట్టి పెరిగావా? అసలు నీకు లండన్ కల్చర్ అలవాటు లేనట్టుంది. అమ్ముకి దగ్గరవటానికి, తనలో ఫీలింగ్స్ కలిగించడానికి పెళ్ళి అవసరమా చెప్పు? అమ్ముకి దగ్గర అవటానికి పెళ్ళి అవసరమని నీకు ఎవరు చెప్పారా? మీ మధ్య ప్రేమ ఉంటే సరిపోతుంది కదా అని అంటాడు చిలిపిగా కళ్ళు ఎగరేస్తూ. అయినా అమ్ము తన కారణంగా నీ జీవితాన్ని పాడైపోతుందని నీకు దూరంగా ఉండాలని అనుకుంటుంది తప్ప నీ మీద ప్రేమ లేక కాదు, ఫీలింగ్స్ లేక ఎంత మాత్రమూ కాదు అని అంటాడు డాక్టర్ నిరంజన్ చతుర్వేది. విరాన్స్ చక్రవర్తి నిరంజన్ తల మీద ఒక్కటి కొట్టి, ఏం మాట్లాడుతున్నావురా? నేను లండన్లో పుట్టి పెరిగినంత మాత్రాన నా బ్లడ్ కల్చర్ని ఎలా మర్చిపోతాన్రా? అయినా అమ్ముని బాధపెట్టే ఏ పని చేయను. అఫ్కోర్స్ నాకు అమ్ముకి మధ్య ఉన్న ప్రేమకి ఏ బంధం అవసరం లేదు. బంధం అనేది చెప్పుకోవడానికి మాత్రమే. నువ్వు అనుకున్నట్టుగా నేను అమ్ముకి తన మీద జాలిపడో లేక తను తన డిప్రెషన్ నుండి కోలుకుంటుంది అని తనకి దగ్గర కావాలని అస్సలు అనుకోవటం లేదు. అమ్ముని కలవక ముందు ఎప్పుడూ లేని ఫీలింగ్స్ తనని చూస్తూనే వస్తున్నాయి. అమ్ముని చూడగానే నేను నా వశం తప్పుతున్నాను. ఈ బ్రహ్మచారి జీవితానికి ఎప్పుడెప్పుడు ముగింపు పలకాలా అని ఎదురు చూస్తున్నాను. లండన్లోనే నేను ఎంతో అందమైన అమ్మాయిలను చూశాను. కానీ కనీసం వాళ్ళని రెండోసారి చూడాలని కూడా అనిపించలేదు. నాలో ఎప్పుడు కూడా కోరికలు కలగలేదు. నేను ఎప్పుడు కూడా అమ్ముకి నాకు మధ్య ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయని, ఎప్పుడెప్పుడు అమ్ముని తాకుదామా అని దగ్గరవుతానా అని ఊహించుకోవటం ఉంటుందని అనుకోలేదు. కానీ నా అమ్ముని చూస్తూ ఉంటే విరహవేదనతో నా గొంతు తడి ఆరిపోతుంది. నా చేతులు నా అమ్ముని తాకాలని ఆరాటపడుతున్నాయి. ఇంకా ఏం ఫీలింగ్స్ వస్తున్నాయో నేను ఎక్కువగా చెప్పలేకపోతున్నాను. అమ్ముని చూస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తూ ఉంటుంది. నా మనసులోని ఫీలింగ్స్ని, ప్రేమని అమ్ముకి ఎలా తెలపాలో తెలియక సతమతమవుతున్నాను. నా ప్రేమని స్పర్శ భాష ద్వారా నా అమ్ము మనసుకి, శరీరానికి తెలియజేయాలని అనుకుంటున్నాను. నా ప్రతి స్పర్శలో కూడా అమ్ముకి నాకు తన మీద ఉన్న ప్రేమ కనిపించాలి. నా స్పర్శకి తను చాలా ధైర్యంగా ఉండాలి. అది ఎప్పుడు జరుగుతుందో ఏమో తెలీదు. మా మనసులు ఎప్పుడో ఒకటయ్యాయి. నా అమ్ము కోరుకుంటే నా అమ్ముకి మనస్ఫూర్తిగా శారీరకంగా దగ్గరవ్వటానికి నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేవు. నువ్వు చెప్పినట్టుగానే అమ్ముకి ఎంత ప్రేమను పంచుతానంటే అమ్ము పూర్తిగా నన్ను నమ్మి తనకి తానుగా జరిగిన సంఘటన తానే నాకు చెప్పేలా చేస్తాను. ఇప్పుడు నా అమ్ము సంతోషం కోసం ఏదైనా చేస్తాను అని చాలా ఎమోషనల్ అంటాడు.
విరాన్స్ చక్రవర్తి. నిరంజన్ వీరాన్ని ఆట పట్టిస్తూ, ఎప్పుడో బిజినెస్ మ్యాన్ యాంగిల్లోనే కాదు, రొమాంటిక్ యాంగిల్లో కూడా ట్రై చెయ్యి, బాగుంటుంది. తొందరగా అమ్ముని నీ మాయలో పడిపోతుంది. నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే మన్మధుడివి కదా నువ్వు, ఎవరైనా పడిపోవాల్సిందే అని నవ్వుతూ చెప్తాడు నిరంజన్. నిరంజన్ మాటలకు వీర్ ముఖంపై చిరునవ్వు వస్తుంది. నిరంజన్, ఈ నవ్వు చూడటానికి నేను వచ్చినప్పటి నుండి ట్రై చేస్తున్నాను. నీ ముఖంపై వచ్చే చిరునవ్వుకి నేను పెద్ద ఫ్యాన్స్ని తెలుసు కదా. ఇంకెప్పుడు నన్ను మొహం అలా పెట్టుకొని ఇన్వైట్ చేయకు. ఎప్పుడు ఇలాగే నవ్వుతూ నాకు నువ్వు ఎదురవ్వాలి. ఇక మనస్సుని తొందరగా కోలుకోవాలంటే అది నీ చేతుల్లోనే ఉంది. ఇప్పటికైతే తను మానసికంగా కాదు శారీరకంగా కూడా చాలా నీరసంగా ఉంది. అమ్ము ఎప్పుడైనా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళినా, అతిగా బాధపడినా, ఎమోషనల్ అయినా, అవుట్ ఆఫ్ కంట్రోల్ అయినా ఈ మెడిసిన్ వెంటనే ఇవ్వు. కొంచెం బ్రెయిన్ని రిలాక్స్ చేస్తుంది. సిచ్యువేషన్ని చెయ్యి దాటిపోనివ్వదు. కానీ వీర్, మనస్వినికి మళ్ళీ మానసికంగా ఎలాంటి దెబ్బ తగలకూడదు. మనస్విని మైండ్ నువ్వు తనకి దూరంగా ఉండాలని కోరుకుంటుంది. నిన్ను దూరంగా ఉంచడానికి అమ్ము చాలా ప్రయత్నాలు చేస్తుంది కావచ్చు. కానీ తన మనసు మాత్రం నీకు దూరంగా ఉంటే తట్టుకోలేదు. నువ్వు తనకి దూరంగా కాకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. లేకపోతే అమ్ము నువ్వు దూరం అయిపోయావన్న బాధతో ఇంకా డిప్రెషన్లోకి వెళ్తుంది. అమ్ముకి ఏదైనా జరగవచ్చు, బీ కేర్ఫుల్ అని అంటాడు డాక్టర్ నిరంజన్ చతుర్వేద్. వీరు, నా ప్రాణం పోయినా అమ్ముకి దూరంగా ఉండే ప్రసక్తి లేదు. అమ్ము మొండితనంతో ఎన్ని ప్రయత్నాలైనా చేయని, అవసరమైతే అమ్ముకి ఈ వీరంటే ఏంటో కూడా తెలియజేయాల్సి వస్తే అది కూడా చూపిస్తాను. కానీ అమ్ముని ఇక ఒక్క సెకండ్ కూడా నా నుండి దూరంగా ఉండనివ్వను. అమ్ముకి దగ్గర అవ్వటానికి ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టను అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. ఇప్పుడు నా ఫ్రెండ్ వీర్లాగా మాట్లాడుతున్నావు, అది అలా ఉండాలి నీ ముఖంలో ఆ కాన్ఫిడెంట్. ఇంకెప్పుడు కూడా ఏ విషయంలోనైనా నువ్వు ఇలాగే చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి అని, ఇక నేను వెళ్తాను, ఏ అవసరం వచ్చినా వెంటనే నాకు కాల్ చేయి అని చెప్తాడు డాక్టర్ నిరంజన్ చతుర్వేది. అప్పుడు విరాన్స్ అలాగేరా అంటూ నిరంజన్కి సెండ్ ఆఫ్ ఇస్తాడు. తర్వాత వీర్ మనస్విని దగ్గరికి వెళ్ళి, మనం ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం మేడం అని మనస్విని పాదాలకు గాయాలవటంతో తనని తన చేతుల్లో ఎత్తుకొని ఇంటికి తీసుకొని వెళ్తాడు విరాన్స్. మనస్విని తన రూమ్లో బెడ్ పైన పడుకోబెడతాడు. అప్పుడు మహాలక్ష్మి, thank you బాబు, సమయానికి ఆ దేవుడు నిన్ను పంపించాడు. లేకపోతే నా కూతురు ఏమైపోయేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అని అంటుంది. విరాన్స్, ప్లీజ్ ఆంటీ అలా అనకండి, మనస్విని గారికి ఏమీ కాదు, నేనుండగా తన మీద.